హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మేమైతే అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను నిన్న మధ్యాహ్నం నుంచి. ఈరోజు కనుమ కనుమ శుభాకాంక్షలు అండి అందరికీ. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను పూలు కోస్తున్నాను దేవుడు పెట్టడానికి. చూడండి గులాబీలు కలరు ఎలా ఉన్నాయో, పింక్, లైట్ పింక్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ వీడియో ఇంకొకసారి చూపిస్తానండి. ఈరోజైతే కనుమ కదండి. ప్రతి కనుమకి మంగళవాళ్ళు వచ్చి ఇంటింటికి వచ్చి మనం చేసిన అరిసెలు, మురుకులు అవన్నీ తీసుకెళ్తారండి. అంతేకాదు మనకు తోచినంత డబ్బులు కూడా ఇస్తాము. వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా షేవింగ్ చేస్తారండి సంవత్సరం అంతా కూడాను. అందుకే వాళ్ళు పండగ రోజు వచ్చి వాళ్ళకి రావాల్సినవి తీసుకెళ్తారు. మామూలు టయాల్లో వాళ్ళు చేస్తూ ఉంటారండి మా ఊర్లో. నేను ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నానండి. దోశ, చికెన్ షార్వా చేస్తున్నాను. మన భోగి రోజు చెప్పాను కదా చికెన్ షార్వా చూపిస్తానండి రెసిపీ. ఇప్పుడు నేను చేస్తున్నాను అండి. గ్యాస్ మీద కాకుండా కట్టెల పొయ్యి మీద చేస్తాను, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద బాగా టేస్ట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నేను కట్టెల పొయ్యి మీద చేస్తాను. ఏమేమి పదార్థాలు కావాలో చెప్తానండి. ఇప్పుడు ముందుగా అయితే మనము ఎండుమిర్చి, ఎర్రగడ్డ, అల్లము, తెల్లగడ్డ, చెక్క, మొగ్గ, కొంచెం ధనియాలు వేగించుకొని మిక్సీ పట్టుకోవాలండి ఇవన్నీను. తర్వాత టమాటా కూడా వేసి పట్టుకోవాలి. ఆనియన్స్, కరివేపాకు, చికెను, పసుపు, కారం, ఆయిల్ ఇవన్నీ ఎట్లా వేసి చేస్తానో క్లారిటీగా చూపిస్తానండి.
ఇవన్నీ మిక్సీ పట్టుకొస్తానండి ఇప్పుడు నేను. ఇది ఒక టమాటా అండి, మెత్తగా మిక్సీ పట్టాను విడిగాను. ఇదైతే చు చెప్పాను కదండి ఇందాక, అవన్నీ వేసి నేను అర కేజీ చికెన్లోకి పట్టుకున్నానండి. మనకు అర కేజీ చికెన్ ఎంత మసాలా కావాలో అంత పట్టుకోండి, కొంచెం కొంచెంగా వేసి. ఇవి ఆనియను, ఇది కరివేపాకు. ఇప్పుడైతే కూర చేద్దామండి. ఇప్పుడు పొయ్యి దగ్గర చేద్దామండి, బాగుంటుంది. ఇదిగోండి పొయ్యి పొయ్యి అంటించాను ఇప్పుడే. అయితే అర కేజీ తీసుకున్నాండి నేను మసాలా. నేనైతే నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెం కొబ్బరి, ఒక మొగ్గ, కొంచెం చెక్క, ఒక ఆనియను, వెల్లుల్లి వేసి పట్టానండి, అల్లం వెల్లుల్లి. మీరైతే మీరు వేసుకునే చికెన్ బట్టి వేసుకోండి. నేనైతే అర కేజీ కాబట్టి అన్నీ కొంచెం కొంచెం వేసాను. ఇప్పుడైతే గిన్నె పెడుతున్నానండి.
ఈ గిన్నెలో చేస్తున్నావా మమ్మీ?
ఈ గిన్నెలో చేస్తున్నాను, పొయ్యి మీద కదా అందుకని. కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నానండి. పసుపు వేసుకుందామండి. ఇప్పుడైతే ఇది వేసేసుకున్నాండి టమాటా గుజ్జు. టమాటా కొంచెం వాడిన తర్వాత దీన్ని వేసేసుకుందామండి మసాలా. ఇవన్నీ పచ్చి వాసన పోయేదాకా బాగా వాడ్చుకోవాలండి. చూడండి ఎలా మండుతుందో. పొయ్యి మీద త్వరగా అయిపోద్దండి, టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకే పొయ్యి మీద చేస్తున్నాము. ఎండుమిరపకాయలు వేస్తున్నాం కదండి, అందుకే కొంచెం కారం వేసాను కురంత. ఇప్పుడైతే చికెన్ వేసుకుందామండి, బాగా వాడిపోయింది. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఈ మసాలా ఈ చికెను అన్నీ బాగా ఫ్రై అయిపోవాలండి. ఈ సాల్ట్ చికెను మసాలా అన్నీ బాగా కొంచెం వాడాలండి. వాడిన తర్వాత వాటర్ పోసుకోవాలి. చూడండి ఇలా వాడాలి నీట్గా. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసుకున్నామండి. షార్వా కాబట్టి కొంచెం ఎక్కువ పోసుకున్నాం. కరివేపాకు వేస్తున్నామండి. ఇప్పుడు మంట అంతా తీసేసాము, సెగ మీద పెట్టాము, ఉడుకుతూ ఉంది.
అంతేనండి, మన చికెన్ షార్వా రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.